హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. మీకు చిన్న స్టోరీ ఎప్పటిలానే మళ్ళీ చెప్తాను ఇంకొకటి. ఒకరోజు ఒక కైట్ ఎగురుతోంది. దాన్ని పట్టుకునే కంట్రోల్ చేసే దారం ఉంది చూసారు, ఆ దారానికి కైట్కి మధ్యలో కాన్వర్జేషన్ స్టార్ట్ అయింది. కైట్ అంటోంది, నేను ఫ్రీడమ్తో ఉండాలనుకుంటున్నా, నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నా, కానీ నువ్వు నన్ను ఎంజాయ్ చేయనివ్వట్లేదు అని దారంని తిట్టుకోవడం మొదలు పెడుతుంది. కానీ దారం అంటుంది, నేను నిన్ను పట్టుకుని ఉన్నాను కాబట్టే నువ్వు బాగున్నావు, నేను ఒక్క నిమిషం వదిలేస్తే నీ లైఫ్ క్రాష్ అయిపోతుంది, సో ట్రస్ట్ మీ అని దారం అడుగుతుంది. చూస్తూ చూస్తుండగానే కొన్ని రోజుల్లో దారం తెగిపోతుంది, కైట్ ఎగిరిపోతుంది. ఒక్క నిమిషంలో కైట్ అనుకుంది, ఆహా నేను వెయిట్ చేసిన ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన ఫ్రీడమ్ నాకు దొరికేసింది అనేసి, ఇప్పుడు నేను ఆకాశానికి ఎగిరిపోగలను అని. బట్ ట్విస్ట్ ఏంటంటే కైట్ ఏమవుతుంది, కిందకి స్ట్రైట్గా క్రాష్ అయిపోతుంది. Yes or no, within seconds. అంటే కొన్నిసార్లు మన రిలేషన్షిప్లో మన పార్ట్నర్ ముందు చూపు చూసే మనిషి అయి ఉండొచ్చు, మనమేమో అక్కడి వరకే చూసే మనిషి అయి ఉండొచ్చు. ఆ ఇద్దరం అలా ఉన్నాం కాబట్టే మ్యారేజ్ బ్యాలెన్స్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఓకే, వాళ్ళు ముందు చూపు చూసారు కాబట్టి, వాళ్ళు ఎప్పుడూ దూరాలోచన చేసే మనిషి కాబట్టి మనల్ని కొన్నిసార్లు రిస్ట్రిక్ట్ చేయొచ్చు. అది నీకు మంచిది కాదు, better don't do it, better don't go there, అక్కడికి వెళ్ళకు, ఇక్కడికి వెళ్ళకు, వీళ్ళని కలవకుండా ఉంటే బెటర్ అని నాకు అనిపిస్తుంది అని వాళ్ళు ఎప్పుడైతే కమ్యూనికేట్ చేస్తున్నారో మీరు అక్కడ ట్రస్ట్ ఫ్యాక్టర్ తీసుకురావద్దు. నన్ను నమ్మవా, నేను అక్కడికి వెళ్తే నేను నమ్మ నీ నమ్మకం లేదా, you know ఈ కైండ్ ఆఫ్ సెంటెన్సెస్ యూస్ చేయకండి. ఓకేనా? If you are this person, okay, just కొంచెం అర్థం చేసుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి నా గురించి చెప్తున్నారు, సో ఎందుకు చెప్పారో నా మంచి అయి ఉండొచ్చు ఇందులో, ఆయన అంత ఆలోచించారు, లేదా మా ఆవిడ అంత నా కోసం ఆలోచించి చెప్తోంది అని అంటే నేను ఆగి కొంచెం దాని గురించి ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి అని మీకు మీరు చెప్పుకోండి. ఓకేనా? అంతేగాని మీ ఫ్రీడమ్ని ఎగరనివ్వట్లేదు, మీకు ఏదో చేయాలని ఉంది కానీ చేయనివ్వట్లేదు అని ఆ స్టోరీని అటువైపు తీసుకెళ్ళిపోకండి మీ మనసులో. ఓకే, మీ Counseling sessions నా నా Counseling sessions మీకేమైనా ఉపయోగపడతాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మా లింక్స్ డీటెయిల్స్ అన్ని ఇవ్వటం జరిగింది. అక్కడ నుంచి మాకు మీరు కనెక్ట్ అవ్వచ్చు. ఈ కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ అండ్ షేర్. Thank.